ఒక అడవిలో సింహం చిరుతపులి కలిసి ఉండేవి రెండింటికి వయసైపోవడంతో పెద్దగా వేటాడలేకపోయేవి ఉన్న దాంట్లోనే ఏదోలా సర్ది పెట్టుకునేవు ఓసారి వాటికి వరుసగా వారం రోజుల పాటు తినడానికి ఏమీ దొరకలేదు ఆకలితో బాగా అల్లాడిపోయాయి అదే సమయంలో వాటికో జింకపిల్ల కనిపించింది అప్పుడు సింహం మిత్రమా మనం ఎవరికి వారే వేటాడుతుంటే జంతువులు పారిపోతున్నాయి ఈసారి ఇద్దరం కలిసే చెరోవైపు నుంచి దాడి చేద్దాం అని చెప్పింది దానికి చిరుత పులి సరైనంది రెండూ కలిసి తెలివిగా వేటాడటంతో జింకపిల్ల దొరికిపోయింది దాంతో వాటి సంతోషానికి అవధాలు లేకుండా పోయాయి అయితే సింహం మాత్రం కలిసి వేటాడాలన్న ఆలోచన మొదట వచ్చింది నాకు అందుకే ముందు నేనే తింటాను అంది దానికి చిరుతకు ఎక్కలేని కో కోపం వచ్చింది దాంతో అక్కడ ఉన్నదే చిన్న జింక పిల్ల ముందు నువ్వే తింటే మొత్తం తినేస్తావు ఇద్దరం కలిసే వేటాడం కలిసే తిందాం అని చెప్పింది దానికి సింహం ఒప్పుకోలేదు మాటా మాటా పెరిగింది అసలు నీకు వాటానే ఇవ్వను మొత్తం నేనే తింటాపో అని ఉరిమింది చిరుత ఈ గొడవంతా చెట్టు చాటు నుంచి ఓ నక్క గమనించసాగింది అసలే వృద్ధాప్యం ఆ పైన ఆకలితో అలమటిస్తున్న ఆ రెండు ఎక్కువసేపు పోట్లాడకోలేవన్న విషయం దానికే అర్థమైంది గొడవ పడి పడి సింహం చిరుత అలసిపోయి కూలబడ్డాయి అదే అదననుకున్న నక్క గబాల్ నచింక పిల్లని లాక్కొని పారిపోయింది అయ్యో కలిసి పంచుకోకుండా గొడవ ఆహారాన్ని పోగొట్టుకున్నామే అని బాధపడ్డాయి సింహం చిరుత పులులు